రాత్రి పుట్టిన మోకాలన్నీ కాదు నావో. అంత మబ్బు మబ్బు పాడైతే ఆట గిట్ల కథకాడికి వచ్చినాక నిర్దచ్చినాక నడవంతరాన ఇంటికి పోతారాట రాత్రి పుట్టినోళ్ళు. పిల్లగళ్ళకు తానం పోతామన్నరే మాయమ్మ. జాలాటి బండల్లా నీలాటి రేవునా, ఏ జాలాటి బండల్లా నీలాటి రేవునా, ఏ తలివేడి తానాలే తానాలు ఆ తలివేడి తానాలే తానాలు పోసేనా. పెడతారు పెడతారు తానాలు పోతున్నారు. కుడి వాయిన కొమ్మలతోని పుట్టు బయలు ఇస్తున్నారు. ఆ కన్న తల్లి ఉంటేమో కనమైన ప్రేమ కడవ ప్రేమలన్నీ కష్టాల పాలు. కన్న తల్లి ఉంటేనేమో కడుపు చూస్తుందా, చేసుకున్న భార్య ఉంటే జేబులు చూస్తుందాట. అయ్యో రామ రామ ఓయ్ రామ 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 ఓయ్ రామ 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 రామ. ఏ పిల్లల బాబా కట్టి రామ రామ. దొరసాని గారు నీ కడుపు లోపల కొడుకు బిడ్డ కమల పిల్లల ఫలము కొడుకు బిడ్డ పుట్టిన రాని తల్లి చేతి లోపల పిల్లగల్ల పెట్టింది కాదు నావో.
ఆనాడు అమ్మ నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిండు. కొడుకు తోడ నీ గర్భాన ఆడవిల్ల పుట్టిందని ఒడిలోని వేసిందే దాసి.
ఓ
పిలగాళ్ళు ఎడతారు నన్ను పాలు అయిపోయినవే.
ఓ నా పాలు పాడు వాడ, నా దగ్గర పాలు ఎక్కడి అవ్వా? నా పాలు దుడ్డలు చిక్కిపోయినాయి.
మనుషుల పాలు దుడ్డేం చిక్కిపోతా ఎక్కడన్నా?
నీకేమెరక ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. ఇగో నేను తెల్లని దాకా కథ ఊరు నా ఊళ్ళో ఏం చేసిన ఎరికేనా, రెండు గుంటల నడివిళ్ళ భూమి ఉంటే భూమి అట్టిగా ఓనియా దాని నా రెండు గుంటల భూమిలో పెసరాలుకున్నా.
ఏం చేసినావు?
పెసరాలుకున్న కర్వానికి ఊరు మీది అన్ని నాళ్ళకి అలవాటు అయింది.
ఏంటి దుడ్డలా?
దుడ్డెలు దుడ్డెలు ఊరు మీద దుడ్డలన్నీ నాళ్ళకి అలవాటు అయ్యి మేసిపోతాను. నేను తెల్లని నాకు ఈ పని పొద్దాకించిపోతే వండుడా. ఓనాడు ఏం చేసినా దుడ్డల దొరకబట్టి ఎవరే వాళ్ళకి అప్పచెప్పన్నా ఇట్లా కథ బంద్ చేసుకున్నా. కథ బంద్ చేసుకొని ఇక ఏం చేసినా నడి పెసట్ల గడం చేసుకున్నా. ఇక తెల్లని దాకా కథ పోయి ఉంటి ఇక పెసట్ల గడం చేసుకొని ఇట్లా వండుకున్నా. చల్లగా రివగాలు వచ్చింది. ఎన్నంటుకున్న వాళ్ళే కన్నంటుకున్నది. అలవాటైన దుడ్డలే ఆగుతాయా?
ఆగై
అవి మేసుకుంటా మేసుకుంటా వచ్చినాయి. ఎండాకాలం తినం దూపైందో మన్ను అటు ఇటు చూసింది దుడ్డలు ఎగబడి పాల అని చీకిపోయినాయి. ఇక దుడ్డలు చీకిన కానీ నాకు పాలు పడతలేవు. గిట్లే వెళ్ళిపోయి ఉంటానవ్వా.
అంతేనా?
నాగిర పాలు ఎక్కడి అవ్వ? పాలు వెళ్ళిపోయాకారం తిన్నావు అనుకట్టే.
గానాడు చూడమమ్మ కన్న తల నీలారి కన్నదేవి పిలగల్ల మామ కట్టింది తల్లి. తిరులగించే తింది నవ్వులే మణిమాణిక్యాలో.
చీకటి వెరగని బాబు కన్నులే మలగని దీపాలు.
తిరులుకించే సిన్ని నవ్వులే మనుమాణిక్యాలు. చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
కేకలు వేసి లోన కొడక నువ్వైతూ గడ్డవో, ఎండా కత్త కొడక నువ్వు పెరిగి పోదు.
ఎండా కష్టపడక మీరు అరిగిపోతారు.
ఎండా కత్తనారా గిరళ్ళగించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెరగని బిడ్డ కన్నులే మలగని దీపాలు.
మనుమాణిక్యాలు
చీకటి వెలుగుల
పాప కన్నులే మలగని దీపాలు.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూర, గాలి కత్త బిడ్డ నువ్వల్లి పోదు.
నీటిలోన బిడ్డ మీరు తోట కూరలే. గాలి గద్ద బిడ్డ మీరు మళ్ళీ పోతరు.
కన్న తల్లి నీలారి అన్న దేవి చూడు పిలగల్ల బాబ కట్టుకొని ఆనాడు సనుపాయం ఒక రోజు, రెండు రోజులు, మూడు మూడు ఆరు రోజులు కడతాయి. ఆరు ఐదు పదకొండు రోజుల్లో పులివేటి బొమ్మ తీసి కట్టి పుట్టు మేల మాపుతున్నారు. పిలగల్ల సాధంగా పెంచంగా పదకొండు పది మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తుంది. రారా రారంటే కొడుకు రారైపోతాడు, పోవే పోవంటే నా బిడ్డ పోరైపోతుంది. చిన్ననాడు బుజ్జన్న బుజ్జన్న అంటే పెరిగి పెద్ద పెరిగిన వాళ్ళ బుజ్జన్న అని పేరు పెట్టి పిలుస్తారు. నా పిల్లగాళ్ళ పళ్ళ కన్నా పుట్టిరా, పట్టల కన్నా పుట్టిరా, మేలు పుట్టిరా, కీడు పుట్టిరా. మరి మేలు పుట్టిరా కీలు పుట్టిన జనమనామం చూసి బ్రాహ్మణుల నోట పది మంది నచ్చ పది లోకులు మెచ్చ పిలగళ్ళ పేరు పెట్టి అన్నది కన్న తల్లి నీలారి కన్నే. నాదా గోవర్ధన మహారాజా బ్రాహ్మణులకు మాత్రం మొదలాది అన్నప్పుడు చూడు, నిప్లాపూరి పట్నంలో బ్రహ్మపూరి పట్నంలో బ్రాహ్మణులకు మొదలాది చేసినప్పుడు చూడవమ్మ పంచాంగాల గడ్డ చేత పట్టుకొని భవనాల బయటికి చేరా వచ్చిండు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు కూర్చున్నారు.
బిడ్డ మేమంతా బ్రాహ్మణులమే, మేమంతా బ్రాహ్మణులే,
బ్రాహ్మణులేనా?
వీళ్ళందరూ మా వీళ్ళందరూ మా బామ్మార్దులే కాదు.
మేమంతా వీళ్ళంతా మా బామ్మారుదులే బ్రాహ్మణులం బిడ్డ.
బ్రాహ్మణులు.
ఎందుకు రీతి వచ్చినావు? అలా తినాలా? ఏమున్నది బిడ్డ?
ఏం మాట్లాడతాను?
ఎట్ట తినవునా పుషవత అయిందా? పుషవత అయితే శాంతి పెడతాం బిడ్డ. నాకేమున్నది బిడ్డ?
ఓ ప్రశాంతిగా పిల్లలు ఎక్కడ పట్టుకొచ్చిర్రా?
బ్రహ్మాపురి పట్నం.
బ్రహ్మపురి పట్నం
మాకు పిల్లగాళ్ళు పుట్టి ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టాలంటే నెల మాసకమా, ఆడది మాసకమా, దీనాలా సద్దీనా చెప్తూ అంటారేందయ్యా?
ఎందు గురించి పిలిచినావు బిడ్డ?
అరే రోజు పోయేది అదే పని కాబట్టి గట్టినే వస్తుందమ్మా.
అయ్యా మాకు లేక లేక మా గర్భాన ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు గొడ్డు పేరు వచ్చింది. నా గర్భాన ఒక కొడుకు, కొడుకు తోడ నాకు అడవిల్ల జనం ఎత్తింది. నా పిల్లగాళ్ళు పుట్టిన పిల్లగాళ్ళు మాత్రం పల్లె పుట్టిన మాత్రం మేలు పుట్టిన జనమనామం చూసి పది మంది నట్ల ప్రజలోకుల మెచ్చ నా పిల్లగాళ్ళ పేరు పెట్టండి నాన్న.
ఆగో అన్ని తెలిసినోనికి అన్నం అమ్మలేదు, కాల జ్ఞానం తెలిసినోడు బ్రాహ్మణయ్యో అన్నారు. మేలుగుట్టన కీలి గుట్టన రాజ్యం లోపల దేశం లోపల పిల్లలుగా నక్షత్రాలు చూసి పేర్లు పెట్టు వల్ల పోలే. లోపల నీ భర్త పేరు కనుకనేమి గోవర్ధన మహారాజు, నీ పేరు కనుకనేమి నీలారి గల్లదేవున్నది. ఏడేళ్ళు పుట్ట మీద పూజలు ఎత్త కనుకనే భగవంతుడి చూపులతోని బ్రహ్మయ్య దయలతోని కమల పిల్లల భగవంతుడు ఓడిగట్టిండు. అమ్మా నీ కొడుకు పేరు రావారా, కొడుకు పేరు సుమిత్ర రావారా, నీ కొడుకు పేరు సుమిత్ర రాజు రావారా, నీ బిడ్డ పేరు రత్నావల్లి రావారా, నీ కొడుకు పేరు సుమిత్ర మహారాజు, నీ బిడ్డ పేరు రత్నవల్లి దేవి ఉన్నది. ఈ అవ్వలాల అక్కలాల ఆలకించేడు దాతలాల ఆ రాజ్యం లోపల దేశం లోపల బ్రాహ్మణులు కలిగినవి సుమిత్ర మహారాజు రత్నవెల్లి అని పేరు పెట్టిన వాళ్ళ రాజ్యాన్ని రాజు కల్లా చూసిందమ్మా. రాజు అవదానం ఇస్తారమ్మో జై గౌదానం ఇస్తారమ్మా రారా. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. మానవునికి ఎన్నిచ్చినా చాలానే ముచ్చట ఉండదు. అన్నం పెట్టుండి మంచి నీరి అవ్వ ఇక నాకు చాలైందా అని ఎవడైనా అంటాడు. కానీ ఎకరం భూమి ఇంకొక ఎకరం ఇంత మంచిగుండు, పదివేలు ఇస్తే ఇంకొక పదివేలు ఇంత మంచిగుండు అని ఎవరికైనా ఆశ ఉంటుందాట. ఏడు బ్రాహ్మణులకు ఆదానం గోదానం భూదానం వస్త్రదానం తీసుకొని అన్నదానాలు సుఖించి అన్నదాత సుఖీ భవాలి. ఎక్కడి బ్రాహ్మణులు ఒక్కడ వెళ్ళిపోతున్నారాట.
ఆనాడు చూడు మేడల్లగా తల్లి నీలారి కన్న దేవి. ఆనాడు దినమందు చూడు కొడుకు సుమిత్ర మహారాజు కన్న బిడ్డ రత్న వెళ్ళి దేవిని మాత్రం బాబా కట్టుకున్నదమ్మా. ఆనాడు మేడల్ల మిద్దల్ల మాత్రమే సులక బ్రహ్మణ తోట కట్టినది. ఇయ్యా లాలి నాగరికల బంతి లాలమ్మ లాలి కేలింగాని రావోవే లాలి నా గిరికల బంతి లాలమ్మ లాలి, కేలింగా నిద్రపోవే లాలమ్మ లాలి. ఇయ్యా ఊగేటి ఉయ్యాల పాడేటి జోపాట,
పాడేటి
ఊయటి ఉయ్యాల పాడేటి జోబాల
ఊగేటి ఉయ్యాల పాడేటి జోపాట, బంతి నా గిరికల బంతి లాలమ్మ లాలి, కేలింగా నిద్రపోవే లాలమ్మ లాలి.
ఏ బండి గిరిగల బండి లాలమ్మ లాలి కేలంగా నిద్రపోవే లాలమ్మ లాలి.
పిలగాలను తొట్టల్లా వేసింది నీలాడి కన్న దేవి చూడు. పిలగళ్ళ పేరు మీద లాలిపాట జోపాట పాడుకున్నది. ఇయ్యా పిలగళ్ళ ఇయ్యా తల్లి బాబా గట్టెనా, ఇయ్యా పత్తి పాలు వత్తది, ఇయ్యా బాబు రంగా దత్తది, ఇయ్యా ఉడుకు పాలు వత్తది, ఇయ్యా ముగ్గు రానా దత్తది.
తల్లి బాబా పెట్టిన తల్లి బాలు వత్తది బాబు రంగాలత్తది బాలు వత్తది ఉగ్గురానాగత్తది.
ఆనాడు ఆ తల్లి నాకు గర్భాన ఒక్కగాని ఒక కొడుకు, కొడుకుతోట నాకు ఒక్కగాని ఒక బిడ్డ అని ఆ పిలగళ్ళ చేత కొడతలేదు, ఎంగిలినోట మాట అంటలేదు, అంత అవమానంగా చదువుకుంటాను. అట్ట రోజులు కడతాను, రోజులు గడవంగా మాత్రం వారాలు కడతాను. వారాలు గడవంగా ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలల కాలం అవుతుంది. పిల్లగళ్ళం చదవట్టి ఆ తల్లి అల్లా ఇరవ చేత ఆ తల్లి కొట్టవాదో, ఎంగిలోట ఆ తల్లి తిట్టవాదో. అయ్యా రామ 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 ఓ రామ అయోధ్య రామ, అయ్యా నా కొడకా ఓ కొడక సుమిత్ర మహారాజా, అయ్యా నా బిడ్డ ఓ ఓ బిడ్డ రత్న వెళ్ళి దేవి ఓ. అయ్యా అగండనా మల్ల జ్యోతి వల్లరా అడిలంటి మెరుపువోలే, అయ్యా పచ్చిపాడు మల్ల తిరగోలేరా బంగారీ నా సయావోలే. అంత ముద్దుగా చూడు పిల్లగళ్ళ అంటే ఒక ఏడు రెండు నెలల మూడేళ్ళ పిల్లగళ్ళ పెరుగుతున్నారమ్మా. కొడుకు సుమిత్ర మారదు బిడ్డ రత్న వెళ్ళిందేవి అచ్చిరాని మాట వలకు తండ్రి ఆ తల్లికి చూడు ఉడక ఉడకనన్నం ఎంత రుచి ఉంటుందో పిల్లగళ్ళ మాట కమ్మదనం అనిపిస్తా ఉన్నది. అయ్యా రామ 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 ఓ రామ అయోధ్య రామ.
ఐదేళ్ళ నా పిల్లలైనా పిల్లలు మళ్ళా పెరుగుతారు.
ఐదేళ్ళ వాళ్ళ పిల్లలైనా పిల్లలైనా వారు పెరుగుతారు.
ఐదేళ్ళ పిల్లగాళ్ళు చూడు అరుగుల పైన నడతా ఉన్నారమ్మా. కొడకా సుమిత్ర మహారాజా,
అమ్మో
ఇక్కడేం చేస్తానవు రాకిట్లా?
ఆడుకుంటానా పో.
ఏం ఆట ఆడుతున్నావురా?
దుబ్బ కుప్ప చేసి అలా బుచ్చి పోసి త్రుజరి అని మూట కొడతానా.
కూడా సుద్దరోళ్ళు ఆట ఆడుకుంటారా? నువ్వు ఆడుకోవద్దురా.
ఎంతసేపు ఉంటుంది రా దుబ్బల
ఈ నోట్లేలు పెట్టుకొని ఏం చెప్తాను? ఏం చెప్తే వస్తుందిరా?
అమ్మో మంచిగున్నది ఈడ.
ఏం చెప్తే వస్తుందిరా?
అబ్బో ఉప్పేసినట్టున్నది. పొద్దుకంగా ఆగి ఎనిమిద కక్కుత్తం వచ్చింది.
నోట్లో పెట్టుకుంటే కమ్మ ఉన్నదా?
అమ్మ ఉన్నది.
అద్దురా, నోట్లో వెలుగు పెట్టుకోవద్దు.
అమ్మో నీ అవ్వ ఎందుకు వచ్చినవే నా దగ్గరికి?
ఓ ఇక్కడ ఏం చేస్తున్నావురా?
నేను ఆడుకుంటానా పో.
ఏం ఆటరా?
ఏమాట అంటే ఇక ఆయన సంపత్తోనే ఆడుకుంటానా. సంపత్తి నేను ఒక్కదిక్కే ఆట. ఆయన ఇక నేను గోనె పట్టి కొట్టింది అనుకో ఆయన చిర్ర ఉరుకుతుంది.
సంపది సంపద నీకు ఆపు తెస్తానట్నే.
ఏ సంపద ఏం చేస్తాడు?
సంపతి చిర్రే పట్టుకొస్తాడు నేను గోనె పట్టి కొడితే.
నువ్వు కొడుతూ ఆయన చిర్ర పట్టుకొస్తాడు. కానీ కొడుకా, మిమ్మల్ని ఏటిగడ్డ పాడే ధర్మాన బలంలో ఏం చేస్తా, నువ్వు చదువుకోవాలా కొడకా.
అమ్మో చదువుకుంటే ఏమవుతుంది?
ఓ చదువుకుంటే మంచిగా మంచి ఉద్యోగం వస్తుంది, చదువు వచ్చిన వాళ్ళు జాబ్ వస్తుందిరా.
చదువత్తది బిడ్డ.
జాబ్ వచ్చినాక పెళ్ళైనాక
ఇక నీకు పెళ్లి చేస్తా, వాళ్ళ పిల్లగాళ్ళు పుడతారు,
నీ అవ్వ ఉసిళ్ళ పంటేనా? ఓరి అవ్వ పిల్లలు పుట్టినాక వాళ్ళు చదివినాక వాళ్ళ పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినాక నేను తాతనైనాక ఓరి అవ్వ సచ్చటోనికి చదువు ఎందుకే?
వాళ్ళని చదివియాలి, వాళ్ళ జాబ్ వచ్చిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తావు, పిల్లగాళ్ళు పుడతారు, నువ్వు తాత అవుతావు, చచ్చిపోతావు ఇక. అంతేనా?
అయినా ఎట్లయినా చస్తానా?
నువ్వు చదువుకున్నదత్తావు, చదువుకోకున్నదత్తావు తెలియాలి.
ఓహో ఒక బస్ బోర్డు మందమన్నా తెలవాలి. అక్షరం ముక్క నేర్చుకో, తలరాత మార్చుకో. చదువుకున్నది అత్తరు, చదువుకోకున్నది అత్తరు. ఇది అక్షరాలు మిన్ను అంటావా? అమ్మో నువ్వు ఎత్తుకుంటేనే అత్త బడికి, లేకపోతే తిన్నాం కలుగుతా.
ఓ మీ డాడీ ఎత్తుకుంటాడు.
సంపద సంపద ఎత్తుకుంటావా బాబు?
ఎన్ని వరుసలు మారుతారు? ఏ బావాన పడుతుంది, బాబాన పడుతుంది, మరిదాన పడుతుంది.
ఆనాడు మా తల్లి మరి కొడుకు సుమిత్ర మాధవి బిడ్డ రత్నవల్లి దేవికి తడివిడి తడివిడి తానం పోసింది.
ఎత్తుకో.
తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టింది. ఆనాడు అరవై ఆరు లల్లవాది పచ్చ డెబ్బై ఆరు దేవనాల పిల్లలతోటి వంట శాఖలు తయారు చేసింది. ఇద్దరి పిల్లగళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టింది తల్లి. కొడకా సుమిత్ర మహారాజ బిడ్డ రత్నవల్లి దేవి, ఏటిగడ్డ పాడి మీద ధర్మాన బల్ల ఉన్నాయి కొడకా, బల్లల్ల చేని చేసి అత్త బడిలోన చదువుకోవాలి కొడకన్నది.
బ్రహ్మ కొండల్లా
ఆనాడు కొడుకును తీసుకొని ఆ బిడ్డను తీసుకొని నందానందన ముకుంద మాధవ నంది ప్రభానయ్య ప్రభు శంకర.
నందివాహనమము ప్రభు శంకర.
నన్ననేక వనములోన నా తీరమా మల్లా చిలకవోలే. ఇక పిల్లను తల్లి తీసుకున్నదే ఏడికల్లా చేరవత్తదేమి. ఇద్దరు పిల్లగల్లా తీసుకొని చూడు లాలి మేడ లక్క మేడ దాటుకుంటే ధనాధన ధర్మాన బల్ల వేడికైనా. సార్ నమస్కారం సార్.
అమ్మా నమస్తే అమ్మా. ఎందుకు వరకు వచ్చారు కదా మీరు?
నా నా కొడుకు సుమిత్ర మహారాజు, నా బిడ్డ రత్నవెల్లి దేవి. చదువు నేర్పాలయ్యా.
సరే పర్వాలేదమ్మా, పిల్లగాడైనా కానీ చక్కగా ఉన్నాడు.
సార్ నమస్తే.
చక్కగా ఉన్నాడు. ఏందిరా తిరమర్రా దండం పెడతాను.
అరే సారు మీదికెళ్ళి పెడితే అందుతూ అందా, కిందికెళ్ళి పెడితే చెప్పని అందుతుంది.
అదే చిన్నలేడా
అందిస్తాను సార్ చదువు.
సరే పర్వాలేదమ్మా, నీ కొడుకును నీ బిడ్డనైనా కానీ బడిలో కూడా పేరెక్కించుకోనంటే ఒక ఐదు వేల రూపాయలు అవుతాయి.
ఓ అమ్మో లంచం అడుగుతాడు సార్ గారు.
ఈ లంచం కాదురా, బడి ఎట్టెళ్ళాలరా.
తాళాలు వాళ్ళు కొట్టిర్రా?
నాకు దొంగలు పడతారు ఇప్పుడు.
రిజిస్టర్.
గవర్నమెంట్ బడి అంటేనే కట్టున్నది బిడ్డ.
కాకపోతే
ఓ నీకల్లా దొంగ ఎవ్వరు లేడు సారు. మొన్న కథ వేరే కాడ బకెట్ ఎత్తుకరాలేదు సారు వాళ్ళది.
వాళ్ళు చూస్తానారా నీ ఇప్పుడు ఎత్తేవాడిది.
గొల్లల్లో బకెట్ ఎత్తుకొచ్చిండు మా.
అరే ఫస్ట్ నీ క్రమశిక్షణ లేదు బిడ్డ, క్రమశిక్షణ నేర్చుకొని ఇట్లా నేను నీ అన్నట్టు అనాలి, నువ్వు నేను అన్నట్టు అనాలి.
సార్ చెప్పండి, క్రమశిక్షణ అంటే చెప్పండి సార్. అంటా సార్.
అసిట్.
సిట్.
అరే సిట్రా, అరే సిట్ అంటే కూర్చోవాలరా.
అరే అరే సిట్ అంటే కూర్చోవాలరా.
అరే కూర్చోరా బాబు.
అరే కూర్చోరే బాబు.
అరే బడా, అరే ఏం మార్చివిరా?
అరే పోరా. అరే ఏం మనిషి కూడా పోయి.
అరే నీ అన్నట్టు అనుడు అంటే నేను అన్నట్టు అనుడు కాదురా, నేను చెప్పినట్టు చేయాలి. కూర్చో,
ఓహో నువ్వు చెప్పిన ముందుగా చెప్పవా సార్?
మంచి కూర్చో, మంచి కూర్చో. పోరా దొడ్డు పోయినట్టు కాదు, మంచి కూర్చో.
సార్
అస్టాండ్ ఆరు దోతులు ఆరు దోతులు
సారు ఆనికే తెస్తా సార్, కొట్ట ఆనికే తెస్తా సార్.
ఏది లంచం ఇచ్చి మెల్లగా
సార్ నేను ఆనికే తెస్తా కానీ సార్ చెప్పండి సార్.
మంచిగా చదవాలి బిడ్డ.
నీలోనే ఉన్నది నాలోనికి దారవై ఎంతవరకు డెవలప్
సరే పర్వాలేదని చెప్పి నాడైనా కానీ ఆ కొడుకు సుమిత్ర మహారాజు రత్నవెల్ల బాలకైనా కానీ చదువు నేర్పుతున్నారు.
జై
వాడికి వెళ్ళిపోతాండ్రు పిల్లలైనా కానీ ఇంటికి వెళ్ళి వస్తాంటే అంటే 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 ఏడేళ్ల కాలం దగ్గరికి వస్తుంది. ఆనాడు సంతానం ఇచ్చిన శివ జంగమయ్య ఏమన్నాడు బిడ్డ, మరి గప్పుడైనా గాని అప్పటికిప్పటికి అన్నారు. మరి సంతానం ఇచ్చేవాడు శివుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకపోయేటోడు యమధర్మరాజు.
యమధర్మరాజు
ఇవాటి రోజున ఎవరి జీవి వచ్చేది ఉన్నదని చెప్పి ఏకా చిత్తం లోపలనైనా గాని ఒక్కసారి చూసే వరకు అరే రే రాళ్లగడ్డ దేశం రత్నాపురి పట్నం వెళ్ళ రాజ్యాల రాజు గోవర్ధన మహారాజు. గోవర్ధన మహారాజు భార్యనైనా గాని ఆ తల్లి నీలారి గన్ననైనా గాని సత్యవంతురాలు చక్కనైన తల్లి కాబట్టి ఈనాటికి యమలోకం వచ్చేది ఉన్నదని చెప్పి ఆ జీవిని పట్టుకొని వస్తామని యమధర్మరాజనంగా మైసా వాహనం అంటే వెనక దున్నపోతు మీద కూర్చొని నువ్వు వడల ఎంబడి పెట్టుకొని సత్యవంతులకైనా గాని యమధర్మరాజు వెళ్ళి వస్తాడట. అరే రే అలనాడైనా గాని యమధర్మరాజు బయలుదేరి ఏ రామ వే రాఘవ రామ యమధర్మరాజునైతరా ఏయ్ భూలోక నగరం వచ్చా, ఏయ్ భూలోక నగరం వచ్చనా రాళ్ళగడ్డ దేశం రత్నాపురి పట్నం ఎర్ర వచ్చినాడమ్మా. పంచమౌలు కూడా కూర్చున్నాడు యమధర్మ రాజనంగా ఎరుగ దొడ్డుతోటి ఉన్నది యమపాశం తీసేనమ్మా. ఆ తల్లి నీరాని అన్నే ఏనాడు పండుకోని ఉన్నదో పాలపాశం తీసేనమ్మా. అరే పాలపాశం నేడు తీసేనా, తల్లి మీద నేడు వేసనా, రమ్మాని దీవెనైతరా. ఏ రాగుందుతున్నాడమ్మా, ఎవరనుకున్నావమ్మా, ఏయ్ ఏమనుకున్నావమ్మా? పాల పాశం తీసి ప్రాణం ముందు దాడు.
మొట్టమొదటి పండుకున్నది ఆ తల్లి నీలారి కన్నే దిగున దిగున పడి లేసనా. యమధర్మరాజు ముఖం చూస్తా ఉన్నదమ్మో తల్లులారా, అరే చచ్చిపోయేటోళ్ళకి ఎవరు కనబడతారటవా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.